హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలి, మీ అందరి ఆశీర్వాదాలు నాకు ఉండాలి అనే కోరుకుంటున్నాను, ఉంటుంది అని కూడా ఆశపడుతున్నాను. ఒక నిమిషం, పాప అక్కడ టీవీ చూస్తుంది, అక్కడ టీవీ చూస్తున్నారు, ఆ సౌండ్ వస్తుందేమో అనేసి నేను తలుపు గడపెట్టాను అనమాట. ఒక చిన్న గుడ్ న్యూస్, మాకైతే ఇది పెద్ద గుడ్ న్యూసే. ఏంటంటే అంటే స్టార్ట్ చేస్తున్నాం కదా ఇలాగా పాప యొక్క ఫ్యూచర్ సేవింగ్స్ కోసం అనేసి. ఏంటంటే నేను ఫైవ్ ఇయర్స్లోని ఇరవై ఆరు వేలు కూడబెట్టానండి. నిజంగా అసలు గ్రేట్ అనే అనుకుంటున్నాను నేను. ఫైవ్ ఇయర్స్లో ఇరవై ఆరు వేలు కూడబెట్టాను. అంటే ఎవరైనా ఇచ్చిందైనా ఎక్కడికైనా వెళ్తుంటే ఎవరైనా చుట్టాల్లోని ఇస్తూ ఉంటారు కదండి డబ్బులు ఫైవ్ హండ్రెడ్ అలాగా, అది ట్వంటీ సిక్స్ థౌజండ్ అనమాట నేను కూడబెట్టింది. పాప పోయిన ఇయర్ పోయిన ఇయర్ అంటే సారీ ఈ ఇయరే ఫిబ్రవరిలోని మేము బర్త్డే చేసాం కదా. బర్త్డే చేసేటప్పుడు తను బర్త్డే చేసేటప్పుడు తన బర్త్డేకి గిఫ్ట్స్ కాకుండా తనకి అంటే వచ్చిన అమౌంట్ ట్వంటీ త్రీ థౌజండ్ అనమాట. మా ఆయన అస్సలు అందులోంచి రూపాయి కూడా తీయొద్దు అనేసి పాప పేరు మీద అంటే బీరువా ఏదైనా తీసుకుందాము అన్నారు. ఎందుకంటే బట్టలు పెట్టుకోవడానికి గట్ట ప్లేస్ లేదు, పాప బట్టలు ఎక్కడ పడితే అక్కడే ఉంటున్నాయి అనేసి బట్టలు పెట్టుకోవడానికి ప్లేస్ లేదనేసి బీరువా తీసుకుందాం నేను అన్నాను. అంటే సరే అనేసి అందులోంచి రూపాయి కూడా తీయలేదండి. ఎంత హాస్పిటల్కి ఎంత అవసరం ఉన్నా తీయలేదు. ఇంకా ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఎవరైనా ఇలాగ చెయ్యండి, లేదు అంటే మాత్రం నా ప్రతి ఒక్కటి నేను ఏ అదే అంటే నా లైఫ్ కోసం ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలి కదా, షేర్ చేసుకుంటుంటాను కాబట్టి ఇది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే మొత్తం కలిపి ఫార్టీ నైన్ అయింది, ఫార్టీ నైన్ థౌజండ్ అయిందనమాట. ఇంకా వన్ థౌజండ్ అందులో కలిపేస్తే మండే వెళ్ళి పోస్ట్ ఆఫీస్లోని పాప పేరు మీద ఈ అమౌంట్ అనేది ఫిక్స్ చేసేద్దామా అనేసి. ఫిక్స్ చేస్తే ఏంటంటే అలా దాంట్లో అలా డబ్బులు కలుస్తూ ఉంటాయి కదా, సో కలుస్తూ ఉంటే వడ్డీ కలుస్తూ ఉంటే పెరుగుతుంది కదా తను పెద్ద అయినలోపు అనేసి. ఇంకా బాగుంటే నిజంగా యూట్యూబ్లో నేను సక్సెస్ అయినట్టయితే బాగుంటే మాత్రం కంపల్సరీ ఇంకా అందులోనే వచ్చే అమౌంట్ కూడాను నేను పాప కింద కేటాయిస్తానని కోరుకుంటున్నాను. ఆ దేవుడి దయ, మీ యొక్క ఆశీర్వాదాలు, మీ యొక్క ప్రాప్తం, అదే సారీ నా ప్రాప్తం, మీ ఆశీర్వాదాలు ఉంటే కంపల్సరీ అవుతుంది, నేను సక్సెస్ అవ్వగలను అనేసి ఆలోచిస్తున్నానండి.
ఈ విషయం చిన్న విషయం మీకు చెప్దాము అనేసే నేను ఈ చిన్న వీడియో తీశానమాట. అంటే పాప పేరు మీద ఈ అమౌంట్ వేస్తే నాకు ఒక భరోసా ఉంటుంది కదండి, పర్లేదు ఇంకా పాప పేరు మీద కొంత డబ్బులు ఫిక్స్ చేయాలండి. ఎందుకంటే ఆడపిల్ల ఇంకో ఇంటికి వెళ్ళవలసిన పిల్ల కాబట్టి తన పేరు మీద డబ్బులు డబ్బులు చిన్న చిన్న బంగారం ఏదైనా తీసుకొని మేము ఉంచేసి అలా కూడ పెడదామా అని ఒక మైండ్ సెట్తో ఉన్నాం అనమాట. ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని షేర్ చేసుకుంటున్నాను. అంటే చాలా ముందు నేను సుకన్య సమృద్ధి యోజనలోని పోనీ వేద్దామా అని అనుకున్నాం, కానీ అస్సలు అంటే అస్సలు అమౌంట్ ఇదవ్వలేదు. ఎందుకంటే ప్రతీ నెల పదివేలైనా పన్నెండు వేలైనా అనేసి సంథింగ్ అంత డబ్బులు వెయ్యాలి, అంత అమౌంట్ మాకు రాదు కదా. సో అందుకనేసే నా నేను ఇప్పుడు కూడ పెట్టుకునేవి పాప తెచ్చు అని ఉంచిన డబ్బు, పాప పుట్టినరోజుకి ఉంచిన డబ్బులు ఇవన్నీ కొంచెం డబ్బులు అంటే ఒక ఫిఫ్టీ ఒక వన్ థౌజండ్ తక్కువ ఫిఫ్టీ అయ్యిందనమాట. సరే ఎందుకు అది వేస్ట్ ఖర్చులు, బంగారం గట్ట ఎందుకు కొనడం, దాని బదులు అది పాప పేరు మీద ఫిక్స్ చేసేస్తే ఎంతో కొంత దానికి ఏదో ఒక ఇది అవుతుంది కదా. ఇంకా మెల్లిమెల్లిగా దేవుడి దేవులు మనకు బాగుంది అని అంటే ముందు ముందుకు మనం ఏదైనా చెయ్యొచ్చు అని ఒక దీని మీద ఉన్నాం అనమాట. ఇది ఒక నా లైఫ్లోని పాపకి ఫస్ట్ సేవింగ్ అనమాట ఇది. అందుకని మీ అందరితో షేర్ చేసుకోవాలని షేర్ చేసుకుంటున్నానండి. నేను ఇలాగే ఇంకా పాప పేరు మీద చాలా అమౌంట్ సేవ్ చేయాలని మీ అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించుతారని కోరుకుంటున్నానండి. నేను మీకు చెప్పాను కదా పాప కోసం అనేసి ఇంత అమౌంట్ దాసాను, అది తీసుకొని వెళ్ళి వేద్దాం అనేసి. ఇగోండి ఇట్లారా సంజు, ఇగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంతా లెక్క పెట్టుకుంటున్నాం అనమాట. అంటే కష్టపడింది యాభై రూపాయలైనా చాలా సంతోషంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ పాప కోసం, పాప పుట్టిన తర్వాత సేవింగ్స్ స్టార్ట్ చేస్తున్నాం అనేది ఇది ఫస్ట్ అమౌంట్ అనమాట. అందులోనది నేను దాచుకున్నది, ఇంకా దాని డబ్బులు కదా, నాకు కొంచెం గర్వంగా ఉంది. అది మీకు చెప్దామనేసి నేను ఈ చిన్న వీడియో తీస్తున్నాను అనమాట. ఇదిగోండి అమౌంట్ అంతా రెడీ చేసుకుంటున్నాము. అంటే రెడీ చేసుకుంటే మనం రేపు అంటే సోమవారం వెళ్ళి వేసేద్దాము అనేసి, ఎందుకంటే సోమవారం అది కార్తీక మాసం కాబట్టి మంచిదని నేను అనుకుంటున్నాను. అందుకనేసి ఆ రోజు వెళ్ళి వేద్దాము అనేసి. ఈరోజు సండే సండే ఈరోజు ఏం చేశాను, ప్రాన్స్ తీసుకొని వచ్చారు, అదే కొంచెం ఇంకా ఇంకేం చేశాను అంతేనండి, అదే చేశాను ఈరోజు, ఇంకేం చేయలేదు. అక్కడ టెన్ రూపీస్ ఉంటుంది చూడరా వెనక వైపు, మంచి నోటేనా?
గొప్ప పది రూపాయలు ఇచ్చాలే, పోతే పోయిందిలే.
నా దగ్గర నోట్ చూడండి ఎలాగుందో. ఏరా చల్లదా? ఇంట్లో బంగాళదుంపలు పది రూపాయలు బంగాళదుంపలు అయినా తెప్పిద్దాము, టమాటా రైస్ చేసుకుందామా అనేసి.
వద్దన్నాడు ఎవడైనా పది రూపాయలు తీసుకుంటాడా?
కొంచెం చూడు చిల్లరైనా ఉంటుంది.
నా పరిస్థితి ఇది. కానీ పాప కోసం ఉన్నది, పాప కోసం అది సేవింగ్స్ కోసం అనేసి దాసాను కదా, అందులోంచి రూపాయి తీయడం కూడా నాకు ఇష్టం లేదనమాట. ఇంకా ఇది కాకుండా ఇంకా సేవింగ్స్ చేద్దాం.
తొమ్మిది ఉంది.
దేవుడు ఎంత ఉంది?
తొమ్మిది.
తొమ్మిది రూపాయలు ఉందా? తీసుకెళ్ళు, వచ్చిరవా పావు కేజీ బంగాళదుంపలు వచ్చేస్తాయి, వెళ్ళరా.
చిన్న అడగనా?
అడిగైతే అయితే సేవింగ్స్ పావు కేజీ సేవింగ్స్ చేద్దాము అనేసి మీ అందరి ఆశీర్వాదాలు అంటే నిజంగానండి పాప కోసం నేను ఇంకా బాగా సేవింగ్స్ చేస్తాను అనేసి కోరుకుంటున్నాను.
ఎంత కావాలి?
ఎందుకంటే ఆడపిల్ల నాకు సేవింగ్స్ చేయడం బాగా ఇష్టం అండి, అంతే. అలా పాఠశాల దీంట్లోని ఆ వేస్ట్దే చెప్పినట్టు కాకుండా నాకు కొంచెం కొంచెం డబ్బులు నా చేతిలోని వస్తే నాకు సేవింగ్స్ చేయడం బాగా, ఎవరితో చేసుకున్నావు పాపదా, బాగా ఇష్టం అనమాట. అందుకనేసి నేను అది సేవింగ్స్ చేస్తాను అనేసి నేను మా ఆయనకి చెప్పాను. చెప్తే అతనేమో అంటున్నారు చూద్దాం ఆకు ఎందుకు ఇంకాను అని అంటున్నారు అనమాట. ఇలాంటి చిన్న చిన్న దగ్గరే నాకు మా ఆయనకి చిన్న చిన్న వస్తూనే ఉంటాయిలేండి, అది పక్కన పెట్టేయండి. కానీ నేను చేద్దామని ఒక కోరిక, చూద్దాం దేవుడి దయవల్ల. ఇదే కాకుండా ఇంకా మీరైతే ఆడపిల్లలు ఉంటే మాత్రం కంపల్సరీ సేవింగ్స్ చేయాలనే నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ లేకపోతే వాళ్ళ ఫ్యూచర్కి కానీ ఎప్పుడు ఏం ఖర్చులు వస్తాయో కూడా తెలీదు. ఆడపిల్లనే కాదు మగపిల్లలు ఉన్నా కూడా సేవింగ్స్ చేయడం మంచిది. ఎందుకంటే వాళ్ళ చదువులకని లేకపోతే ఏవో ఖర్చులు ఉంటాయి కదండి. ఆ సేవింగ్స్ చేయడం వల్ల ఆ డబ్బులు మనకు కూడా కొంచెం ఏటి.